నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కుప్పం మున్సిపాలిటీలో పకడ్బందీగా పింఛన్ల పంపిణీ జరుగుతోందని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు తెలిపారు. ఆయన మాట్లాడుతూ, రేపు ఆదివారం కావడంతో నేడు ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. మున్సిపాలిటీలో సిబ్బంది కొరత ఉండడంతో ఆశా, అంగన్వాడీలతో పెన్షన్ అందజేస్తున్నామన్నారు. ఆశా, అంగన్వాడీలు మున్సిపల్ సిబ్బందితో కలిసి పెన్షన్లు ప్రతి నెల పంపిణీ చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ప్రతి నెల పెన్షన్ పంపిణీ చేస్తున్న ఆశా, అంగన్వాడీలను మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు అభినందించారు.
ఉండు ఒక నిమిషం.
కుప్పం పురపాలక సంఘ పరిధిలో ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగులు, వితంతువుల పెన్షన్ల పంపిణీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పెద్దలు, పూజ్యులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మరియు మన గౌరవ ఎమ్మెల్సీ కం డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ గారు, గౌరవ పీడీ గారు, గౌరవ కలెక్టర్ గారు వారందరి సూచనల మేరకు ప్రతి నెల పెన్షన్ల పంపిణీ అత్యంత పకడ్బందీగా కుప్పం పురపాలక సంఘ పరిధిలో నిర్వహిస్తున్నాము. ఈ నెల ఆదివారం వచ్చినందువల్ల ఒకటో తేదీ, ముప్పయో తేదీ ఈరోజే రెండు వందల ముప్పై క్లస్టర్లు, సుమారు వంద మంది సిబ్బంది ఈరోజు పదకొండు గంటలకల్లా ఐదు వేల పెన్షన్లో సుమారు తొంభై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయింది. సిబ్బంది అంతా కూడా చాలా చక్కగా ఇంటింటికి వెళ్ళి పెద్దవాళ్ళకి ఐదు వేకుజామునే ఐదు గంటల ముప్పై నిమిషాలకి యాప్ ఓపెన్ అవుతుంది. ప్రతి నెల ఐదు గంటల ముప్పై నిమిషాలకి ప్రతి ఒక్క ఎంప్లాయీ, సచివాలయ సిబ్బంది, ఆశా, అంగన్వాడీ, ఏఎన్ఎంస్, ఇతర సిబ్బంది అంతా వెళ్ళి చక్కగా ఆ పెద్దవాళ్ళని ఎవరైతే ఉన్నారో గౌరవంగా వాళ్ళ ఇంటి వద్దే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నెల పదకొండు గంటలకల్లా దాదాపు పూర్తవుతుంది. ఇంకెవరన్నా మిగిలిపోయినా కూడా మరునాడు వెంటనే తెల్లారి తీసుకుంటున్నారు. ఈ విధంగా సిబ్బంది అంతా కూడా చాలా చక్కగా పురపాలక సంఘం సహకరిస్తున్నారు. ముఖ్యంగా అంగన్వాడీల ఆశాలు ఇక్కడ సిబ్బంది తక్కువగా ఉన్నందువల్ల అంగన్వాడీ ఆశాలను కూడా రిక్వెస్ట్ చేసి ఈ యొక్క పంపిణీలో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వారికి నా ప్రత్యేకమైన అభినందనలు. చాలా కష్టపడి, వాస్తవంగా వాళ్ళు డ్యూటీ కాకపోయినా ఇక్కడ సిబ్బంది తక్కువ, సచివాలయ సిబ్బంది తక్కువగా ఉన్నందువల్ల వాళ్ళు వాళ్ళు పంచుతున్నారు. వాళ్ళిద్దరికి కూడా పురపాలక సంఘం తరపున గౌరవ ముఖ్యమంత్రి వారి మీద గౌరవంతో, గౌరవ ఎమ్మెల్సీ సార్ మీద గౌరవంతో, ప్రజల మీద ప్రేమతో వాళ్ళు చక్కగా డ్యూటీ చేస్తున్నారు. వాళ్ళకి నా ప్రత్యేకమైన అభినందనలు అంగన్వాడీ అండ్ ఆశాలకి. మిగతా మా సిబ్బంది మా డ్యూటీ ప్రకారం మా వాళ్ళు కూడా చేస్తున్నారు. వాళ్ళు కూడా చాలా చక్కగా పంపిణీ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా పెన్షన్ల యొక్క అప్లికేషన్లు ఏమైనా కొత్తగా రావాల్సినటువంటి ఎప్పుడైనా సరే పురపాలక సంఘ ఆఫీసులు ఇవ్వవచ్చు. ఏ రోజైతే ప్రభుత్వం అనుమతిస్తుందో ఆ రోజు మీ అర్హత అంతా కూడా పరిశీలించి రెడీగా పెట్టుకొని ఉంటాము. ప్రభుత్వం అనుమతించిన రోజున ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళి మీకు ఆ డబ్బులు వచ్చిన రోజున మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ఎవరు కూడా ఆందోళన చెందకుండా అర్హత ఉండే వాళ్ళు కూడా నేరుగా మున్సిపల్ కార్యాలయంలోనే ఇవ్వాలి. మొన్న వార్డు సభలు ఇచ్చినారు, అవన్నీ కూడా వెరిఫై చేసేసి అర్హత అంతా పరిశీలించి లిస్టు సిద్ధంగా పెట్టుకొని ఉన్నాము. ప్రభుత్వం అనుమతి ఇచ్చిన రోజున వాళ్ళందరికీ కూడా పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుంది.
ఏం కాదమ్మా, అవును, నా మాదిరిగానే ఉన్నాడా? మీదేనా అది? మా వాళ్ళు బాగా ఇస్తున్నారా త్వర త్వరగా?
వస్తున్నాయి సార్.
ఆ?
మాట్లాడు సార్.
ఇక్కడే.